సంక్రాంతి తర్వాత మిర్చి మార్కెట్లో ధరలు క్రమంగా పెరుగుతున్నాయి. గుంటూరు మిర్చి యార్డులో వారం రోజుల వ్యవధిలో మూడు వందల నలభై ఒకటి Devanur Deluxe రకాల మిరపకాయలు క్వింటాకు సుమారు రెండు వేల రూపాయల వరకు ధర పెరిగింది. ఈ రెండు రకాల పోటీపోటీగా రేట్లు పెరుగుతుండగా రైతులు మంచి ఆదరణ దక్కుతుంది. ముఖ్యంగా కారం తయారీలో ఉపయోగించే మిరపకాయలకు డిమాండ్ ఎక్కువగా ఉంది. గత రెండు వారాలుగా పౌడర్ తయారీకి ఉపయోగించే రకాలకు మంచి ధరలు లభిస్తున్నాయి. Devanur Deluxe రకం ధర రెండు వారాల్లో క్వింటాకు నాలుగు వేల రూపాయలకు పైగా పెరిగి కొనసాగుతుండగా మూడు వందల నలభై ఒక్క రకానికి ఇదే తరహా ఆదరణ కనిపిస్తుంది. అలాగే మూడు వందల ముప్పై నాలుగు, నెంబర్ ఐదు, సూపర్ పది, మూడు వందల ముప్పై ఐదు బ్యాడిగి వంటి ఇతర రకాల మిర్చికి మెరుగైన ధరలు వర్తిస్తున్నాయి. ముందస్తుగా పంట వచ్చే కర్ణాటక రాష్ట్రంలో ఈసారి దిగుబడులు తగ్గడం, అక్కడ ఎక్కువగా కొనుగోలు జరగడం వల్ల గుంటూరు మిర్చి యార్డుకు కారం రకాల మిరపకాయల రాక తగ్గింది. దీనివల్ల ధరలు పెరుగుతున్నాయి. పచ్చళ్ళ తయారీదారులు, కారం మిల్లుల వ్యాపారులు, నిల్వదారులు అందరూ పోటీ పడుతూ కొనుగోలు చేయడంలో మార్కెట్ మరింత పుంజుకుంది. సంక్రాంతి పండుగ తర్వాత కూడా ఆశించిన స్థాయిలో సరుకు రాకపోవడం ధరల పెరుగుదలకు మరో కారణంగా మారింది. సెలవుల తర్వాత సోమవారం గుంటూరు యార్డుకు సుమారు యాభై మూడు వేల టిక్కీలు మాత్రమే రావడం గమనార్హం. సరుకు రాక తక్కువగా ఉండడం, తేజరకం మిరపకాయలకు కూడా కొంతమేర ధర పెరగడం కనిపిస్తుంది. ఈ పరిస్థితిని అవకాశంగా భావించి కొందరు నిల్వదారులు, ఇతర వ్యాపారాల్లో ఉన్నవారు మిర్చి వ్యాపారంపై దృష్టి పెట్టడంతో ధరలు మరింతగా పెరుగుతున్నాయని మార్కెట్ వర్గాలు చెప్తున్నాయి. వంటల్లో రోజువారీ వినియోగం కోసం పేరుగాంచిన మూడు వందల నలభై ఒకటి, మూడు వందల యాభై ఐదు Devanur Deluxe వంటి రకాల మిరపకాయలకు ప్రస్తుతం ఎక్కువ డిమాండ్ ఉంది. ఇవి కారం మిల్లులు, పచ్చళ్ళ తయారీలోనూ విస్తృతంగా ఉపయోగిస్తారు. ఈ రకాల సాగు, దిగుబడులు తగ్గుతున్నాయన్న అంచనాలు కూడా ధరల పెరుగుదలకు కారణమవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో కారం రకాల మిరప పంటల్లో దిగుబడులు తగ్గినట్లు కనిపిస్తుంది. గత నెల రోజులుగా గుంటూరు మిర్చి యార్డుకు కారం కోసం ఉపయోగించే మిరపకాయల రాక గణనీయంగా తగ్గింది. ఈ నేపథ్యంలోనే Devanur Deluxe రకానికి ధరలు వేగంగా పెరుగుతున్నాయి. జనవరి ఆరున క్వింటాకు ఇరవై వేల ఐదు వందల రూపాయలు ఉన్న ధర క్రమంగా పెరిగి ప్రస్తుతం సుమారు ఇరవై మూడు వేల రూపాయల వరకు చేరడం మార్కెట్లో ఉన్న డిమాండ్ను స్పష్టంగా చూపిస్తుంది.